నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి Pinakini Lions Club Meals on Wheels కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని క్లబ్ సీనియర్ సభ్యులు, ఎల్ఎం బ్లౌజ్ అధినేత బొమ్మిశెట్టి సుధీర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club secretary Sarath, Lion Satyanarayana, doctor Seshu, Hanumantharao, Subbu, Lakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
హాయ్ అండి, నా పేరు బొమ్మిశెట్టి సుధీర్. నేను లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మెంబర్ని. ఆ, ఈరోజు ఆమ్, రామచంద్ర హాస్పిటల్ దగ్గర నూట యాభై మందికి అన్నదానం చే- చేశాము. అలానే వీలున్న వాళ్ళందరూ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని తరఫున ఎవరికి వీలుంటే, బర్త్డేలు ఉన్నా, మ్యారేజ్ డేలు ఉన్నా, ఈ ఇక్కడ అన్నదానం ఇక్కడ కానీ, ఆత్మూరు బస్ స్టాండ్ దగ్గర కానీ ఎక్కడైనా అన్నదానం చేయాలని, నలుగురికి ఫుడ్ పెడితే మంచిదని లయన్స్ క్లబ్ తరఫున కోరుకుంటున్నాము.
ప్రభు, ఈరోజు మీరు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి ఏర్పాటు చేశారు?
నూట యాభై మందికి.
మీ పేరండి?
నా పేరు బొమ్మిశెట్టి సుధీర్.
కుమార్, నేను Secretary of Pinakini Lions Club of Nellore. ఈరోజు రామచంద్రారెడ్డి హాస్పిటల్ నందు ఎల్ఎం షోరూమ్ అధినేత ఆ, లైన్ ఆ, లైన్ సుధీర్ గారు ఈరోజు అన్నదానం జరిగింది. అన్నదానం జరిపిస్తున్నారు. నూట యాభై మందికి అన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానం వల్ల ఉపయోగాలు ఏంటంటే, పేదవారికి అందరికీ ఒక పూట భోజనం పెట్టినట్టు మనం ఆ, మంచిదా మంచి చేయాలని కోరుకుంటూ, వాళ్ళ వాళ్ళకి మంచి చేయాలని వాళ్ళు చేస్తున్నారు. ఇలా మంచి అందరూ చేయాలని కోరుకుంటూ మీ లయన్ మెంటా శరత్ కుమార్.
ఈరోజు అన్నదాన కార్యక్రమం దేన్ని ఉద్దేశించి ఇక్కడ ఏర్పాటు చేశారండి?
ఇది మీల్స్ ఆన్ వీల్స్ అని ఫ్రీ ఒక పేదవారికి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టడం. ఇక్కడ రామచంద్రారెడ్డి హాస్పిటలే కాదండి, మనం ఆ, ఎక్కడ వాళ్ళకి సంబంధించిన దగ్గర ఏదైనా మనం చేసి మనం దానం చేయడానికి మనం ఆ, ఆత్మూరు బస్ స్టాండ్ దగ్గర, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, సాయిబాబా గుడి దగ్గర, ఏ గుడి దగ్గర అయినా సరే వాళ్ళకి అను- అనుకూలంగా మనం ఆ, మన లయన్స్ క్లబ్ తరపు నుంచి మనం అన్నదానం చేస్తున్నామండి. స్పాన్సర్స్ వాళ్ళ వాళ్ళ రిక్వెస్ట్ బట్టి లేదా మనకు ఎక్కడైనా వాళ్ళకి స్పాన్సర్ చెప్పి మనం చేయొచ్చు.
ఎవరైనా బయట వ్యక్తులు ఇది ఇక్కడ ఈ స్పాన్సర్ చేయడానికి అవకాశం మీ దాంట్లో ఉంటుందా?
ఉంటుందండి. నాన్ లయన్స్ లయన్స్ అయినా పర్వాలేదు, నాన్ లయన్స్ అయినా పర్వాలేదు, ఎవరైనా చేయొచ్చు. అన్నదానం ఎవ- ఒకరు చేయాలి, ఒకరు చేయకూడదని లేదు, ఎవరైనా చేయొచ్చు. ఎవరికి చేసినా నలుగురికి మనం అన్నం పెట్టడమే మనం అంతిమ ధ్యేయం.
ఫర్దర్ ఎంక్వైరీకి కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా మీరు ఇవ్వగలుగుతారా?
ఫర్దర్ ఎక్కువ నా పేరు లయన్ మెంటా శరత్ కుమార్. నా నెంబర్ వచ్చి nine two four seven eight three double two double two.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.